కాలం పట్టింది మీ ఇంటర్వ్యూ చేయడానికి నాకు. బట్ ఇప్పటికి కూడా నేను బ్లెస్ అంటే బ్లెస్డ్ అని ఫీల్ అవుతున్నాను మీ ఇంటర్వ్యూ చేయడానికి.
అవునమ్మా,
సో చెప్పండి, అంటే మీ వృత్తి వేరు, పూజలు లేకపోతే మీకు సంబంధించినవి అన్ని చేస్తూ ఉంటారు.
చాలా సంతోషం. అవును
దాంతో పాటు ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాము, ఇందులో కొన్ని మంచి విషయాలు చెప్దాము, వంట వీడియోలు చేద్దాము, మీ పద్ధతిలో ఎలా చేస్తారు, అప్పటి కాలంలో ఎలా వండుతారు అని టిప్స్ చెప్తూ చేస్తూ ఉంటారు కదా, ఎందుకు ఛానల్ స్టార్ట్ చేయాలనిపించింది మీకు?
అవును. నాకు మా అబ్బాయి చెప్పాడమ్మా, నాన్న నువ్వు ఇది చేస్తే బాగుంటుంది, ఈ విధంగా ఛానల్ చేసినట్టయితే ఇది అందరికీ ప్రయోజనకరంగా ఉంటుందని మా అబ్బాయి నాకు ప్రేరణ కలిగించాడు. మా రెండో అబ్బాయి, వాడి పేరు పళని షణ్ముఖన్,
ఆహా, ఓకే. ఏం చేస్తున్నారు ఆయన?
వేద పండిట్ అమ్మా, వేద పండిట్.
ఆహా, మంచిది.
వాడు నాకు ఈ ప్రేరణ కలిగించాడు. అసలు నేను సోషల్ మీడియాలోకి రావడానికి ప్రధాన సూత్రధారి మా రెండో అబ్బాయి, వాడి పేరు పళని షణ్ముఖన్, వేద పండిట్.
పోన్లేండి, సంతోషం.
ఆ అబ్బాయి ప్రేరణ వల్లే నేను ఇంతమందికి నేను చేరువయ్యాను.
ఓకే, ఆయన చెప్పినప్పుడు ఫస్ట్ మీ ఫీలింగ్ ఏంటి? మనం ఇందులో సక్సెస్ అవ్వగలమా లేదా, ఎందుకు మనం మళ్ళీ ఇవన్నీ వీడియోస్ చేయడం అలా అనుకున్నారా, లేదంటే స్టార్ట్ చేద్దాము మంచి ఆలోచన అని చెప్పారా?
లేదా మా అబ్బాయి ఎందుకు చెప్పాడో ఏమిటో అని చెప్పి ప్రారంభం చేశాను. ప్రారంభం చేసిన కొత్తలో కొంత నిరాశపడ్డాను. ఎందుకంటే ప్రపంచం అంతా పరిగెట్టేస్తుంటే నేను ఎదురుబండి మీద కూర్చున్నా, నా కుంపటి పొయ్యా నేను ఇవన్నీ ఎవరు చూస్తారులే ఏమిటా అని అనుకున్నాను. కానీ మా అబ్బాయి చెప్పాడు, లేదు లేదు నాన్న, ఇదే అందరికీ కావాలి, నువ్వు అదే ఓర్పు పట్టు అని చెప్పి మా అబ్బాయి చెప్పాడు. తర్వాత కొద్ది నెలల తర్వాత ఒకసారి పనసపుట్టు కూర నేను ఎప్పుడో చేసింది, అది ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇంకక్కడి నుంచి నేను తిరిగి చూసుకోవాలి, ఇంతమంది అభిమానాన్ని నేను సంపాదించగలిచాను.
గుర్తుపడుతున్నారా మీరు బయటికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని?
పడుతున్నారమ్మా, ఎక్కడికి వెళ్ళినా బిడ్డల దగ్గర నుంచి, చిన్న చిన్న పిల్ల పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా పెడుతుంటే మీరు పళనిస్వామి గారు కదా, ఆ రోజు మీరు చెప్పినటువంటి వంట మేము చేసుకుంటున్నాం, మేము కడుపారా భోజనం చేస్తున్నాం అని చెప్పగానే నేను చాలా ఆనందిస్తున్నాను. అది నాకు గొప్ప ప్రశంస.
చాలా సంతోషమైన మాటలు కదా అవన్నీ అందరూ చెప్తూ ఉంటే.
చాలా ప్రతి ఒక్కళ్ళు పసిపిల్లల హృదయంలో కూడా నేను నిలిచిపోయానంటే ఇంతకు మించి నాకు బహుమానం మనకి ఇంతకు మించి ఏముంటుంది చెప్పండి.
అవును, పోన్లేండి, మీ అబ్బాయి వల్ల మీరు ఒక ముందు అడుగు వేయడం వల్ల ఇంతమందికి చేరువయ్యారు.
అవునమ్మా, అవునమ్మా,
అంటే చాలా మంది సంతోషపడుతూ ఉంటారు మీ వీడియోస్ చూసి.
అవునమ్మా,
కొన్ని వీడియోస్ కూడా అంటే ఎంతైతే మీరు అన్ని విధాలుగా చెప్తుంటారో కొంత ఎంటర్టైన్మెంట్ కూడా అందిస్తున్నారు కొన్ని వీడియోస్ ద్వారా, అది కూడా బాగా అనిపిస్తూ ఉంటుంది.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా,
ఎంటర్టైన్మెంట్ లెవెల్లో కూడా వద్దామనే ఆలోచన మీదేనా?
నాదేనమ్మా.
అవునా?
ఎందుకంటే అవును, మా అబ్బాయి నాకు ప్రేరణ కలిగించాడు.
ఉమ్,
నాన్న అది కాదు, ఒక వ్యక్తిలో బహుముఖత అనేది ఉండాలి, అన్ని విధాలుగాను కళారంగం అనేది ఒకటి ఉండాలి కదా నీకు.
ఉమ్,
అందుకంటే మమ్మల్ని పెంచేటప్పుడు నువ్వు మమ్మల్ని ఎలా ఆడుతూ పాడుతూ పెంచావో మాకు తెలుసు కనుక ఈ ఆటపాట ప్రతి ఒక్కరికి కావాలి, జీవితంలో సుఖంగా ఉంటుంది. ఒకసారి ఆ కోణంలో కూడా ప్రయత్నించవచ్చు కదా అన్నప్పుడు మొదటిలో నేను కొంచెం బిడియపడ్డాను. కానీ
ఉమ్,
మా అబ్బాయి ఏం చెప్తాడో అది చేశా. అందువల్ల ఇంతమందికి నేను ఆ విధంగా కూడా చేరువయ్యాను.
కానీ ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే తండ్రి వెనుక తండ్రి బాటలో కొడుకు నడుస్తూ ఉంటారు ఎక్కడైనా.
అవునవును.
బట్ కొడుకు చెప్పింది మా మంచికే అని చెప్పేసి ఆయన బాటలో మీరు నడిచే నడిచారు చూడండి, ఇది చాలా గొప్ప విషయం.
అవును అవును నాన్న,
అంటే అందరూ అలా చేయలేరు కదా, పిల్లలకి ఏం తెలుసు ఏమో చెప్తూ ఉంటారులే, మనం ఎందుకు చేయాలన్న ఆలోచన కొంతమందికి వస్తూ ఉంటుంది.
అవునవును అవును అవును.
ఎప్పుడు అనిపించలేదా ఎందుకు వీడు ఇలా చెప్తున్నారు అని మీకు ఎప్పుడు అనిపించలేదా?
అంటే అనిపించలేదు.
ఉమ్.
ఎందుకంటే నా గురించి అహర్నిశలు ఆలోచించే బిడ్డ నాకేం చెప్పినా మంచిగా చెప్తాడు కదా.
ఉమ్. అవును.
ఎందుకంటే తండ్రి ఎప్పుడు కూడా బిడ్డల చేతిలో ఓడిపోవాలని కోరుకుంటాడు. క్యారం బోర్డు ఆడేటప్పుడు చూడండి, కావాలని తండ్రి ఓడిపోతాడు.
ఉమ్.
అంటే ఆ ఓడిపోవడంలో తండ్రికి ఆనందం.
ఉమ్.
అలాగే బిడ్డ ఏం చెప్పాడో నేను అది చేశా, ఇప్పుడు నేను గెలిచింది వాడి గెలుపు కదా.
అవును.
అందుకని వాడు ఏం చెప్పాడో అదే చేశా.
ఉమ్.
నాకు తెలియదు నిజానికి ఈ సోషల్ మీడియాలోకి రావటం, టిక్ టాక్ ఉన్నప్పుడు నాకు అవన్నీ తెలియడం నాకు తెలియదు.
ఉమ్.
వాడు చెప్పాడు నేను చేశా, అంతే.
ఉమ్. ఇప్పుడు ఏమన్నా ఇన్కమ్ వస్తుందా అండి యూట్యూబ్ నుంచి? ఏమన్నా డబ్బులు వస్తుందా?
వస్తుందండి, వస్తుంది. కొన్నాళ్ళ వరకు నాకు మానిటైజేషన్ చేసుకోవాలనేటటువంటి గ్రహణ శక్తి కూడా నాకు తెలియని విషయం కూడా తెలియదు నాకు.
ఉహు, ఉమ్.
తద్వారా మన వాళ్ళందరూ కింద సమాచారం అందిస్తారు కదా, పెడుతూ ఉంటారు కదా.
అవును, కామెంట్స్ పెడుతూ ఉంటారు.
కామెంట్స్ పెట్టినప్పుడు చూసి మా వాళ్ళందరూ స్పందించి, తర్వాత మా పెదనాన్నగారు మనవడు వాళ్ళు కూడా స్పందించి, నాకు ఆ విధానాలు నాకు తెలియదు, ఆ మానిటైజేషన్ చేసుకునే విధానం నాకు తెలియదు,
ఉమ్. అవునులేండి, డిఫరెంట్ కల్చర్ కదా మొత్తం మీది.
తెలియదు నాకు నాకు సంబంధం లేని విషయం అదంతా కూడా.
ఉమ్. అవును. ఉమ్.
వాళ్ళందరూ నన్ను చేసి నన్ను ఈ విధంగా మానిటైజేషన్ చేసి ఆ పారితోషికాన్ని అందుకునే విధంగా చేశారు నాకు.
ఎంత సంతోషమో. ఫస్ట్ ఇన్కమ్ ఎంత వచ్చింది మీ చేతికి వచ్చినప్పుడు ఆ ఫీలింగ్ ఏంటి మీకు?
నాకు మొట్టమొదటి సంపాదన ముప్పై వేలు వచ్చింది నాన్న, ముప్పై వేలు వచ్చింది
అవునా? ఎన్ని నెలల తర్వాత ఛానల్ స్టార్ట్ చేసిన సంవత్సరమా నెలలా?
నాక యాన్న అర్థం తర్వాత.
ఆహా,
అప్పటి వరకు నాకు మానిటైజేషన్ చేసుకోవాలని విషయం తెలియదు నాకు.
సంవత్సరంన్నర పట్టింది.
సంవత్సరంన్నర పట్టింది.
ఆ.
అంతకు మునిపే వచ్చేది.
ఉమ్.
నేను ముందు మెడ మేల్కొని ఉంటే నాకు తెలియ తెలియలేదు నాకు.
తెలియలేదు కాబట్టి. ఉమ్.
ఆ తర్వాత ప్రారంభమైంది. ఇంకా తర్వాత అంత నుంచి అలా జనాదరణ ప్రజాదరణ పొందుతున్నాను. గొప్ప సంతృప్తికరమైన విషయం ఏంటంటే, బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళి గుడికి వెళ్ళనివ్వండి, నా వృత్తికి వెళ్ళనివ్వండి, లేదా ఏదైనా బజారుకు వెళ్ళనివ్వండి, ఎక్కడికి వెళ్ళనివ్వండి, ఫలానా మీరు పళనిస్వామి గారు మీరు చెప్పినటువంటి వంట మేము చేసుకుని మేము కడుపార తృప్తిగా భోజనం చేశామని పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చెప్తుంటే తండ్రికి ఇంత మించి ఏం ఆనందం ఉంటుంది చెప్పండి?
అదొక తృప్తి.
చెప్పండి. బిడ్డలు కడుపు నిండా తినడం కన్నా తల్లి తండ్రికి ఇంకేం అక్కర్లే.
అవును. అవును.
అందులో ఇవన్నీ ఏంటంటే కాస్త మా కాలపు వంటలు, అన్నీ పాతకాలపు వంటలు.
అవును.